హైదరాబాద్ అంటేనే అన్నా తమ్ముళ్ళు కలయిక నుంచి పుట్టింది హైదరాబాద్ ఎవరైనా కానీ ఆడు లేదు ఈడు లేదు అడుక్కునేవాడి దగ్గర నుంచి పైనోడి దాకైనా విలువ అనేది ఉన్నదంటే గేటర్ హైదరాబాద్లో అట్లాంటి సిచ్యువేషన్ని చూసి మారువాడి వాళ్ళు గుజరాత్లో కత్తులు పెట్టిన మారువాడి వాళ్ళు ఆ కత్తులను వదిలేసి ప్రశాంతమైన వాతావరణం హైదరాబాద్ అనే ఫీలింగ్తో వచ్చి హైదరాబాద్లో బతుకుతున్నారు ఒకరిని బతికి ఇట్లా వాళ్ళ వాళ్ళని వంద మందిని బతికించగలుగుతున్నారు నష్టపోయినా కూడా నష్టం నుంచి ఒక కలయిక ఇంకా భారతదేశంలో ఒక కలయిక అన్నాదమ్ముల కలయిక కాదు ఒక కలయిక అనేది వాళ్ళల్లో కనపడుతుంది మన వాళ్ళల్లో తగ్గింది ప్లస్ అలాగే మన దళితుల మీద జరిగింది ఒక్కడే చేసింది అది మరి అతను ఎందుకు చేశాడో వాళ్ళ వాళ్ళు కూడా చర్యలు తీసుకుని ఉంటారు మన వాళ్ళు కూడా చర్యలు తీసుకోవాలి ఆ దళితుడు కుర్రాడి మీద జరిగిన అటాక్ చేసిన వాడి మీద చర్యలు తీసుకుంటే గవర్నమెంట్ మీద ప్లస్ పోలీస్ వ్యవస్థ మీద ఒక నమ్మకం అనేది ఉంటది హైదరాబాద్లో అంతేగాని బ్యాక్ చాలా రాంగ్ గో బ్యాక్ అనే పదం చాలా రాంగ్ అది ఆ మాట అంటానికి నీకు హక్కు లేదయ్యా ఎందుకంటావా నువ్వు కలయిక వదిలేసావు నీ తమ్ముడు నా పైకి ఎగుతున్నాడు అంటే నువ్వు బాధపడుతున్నావు తప్ప సంతోషపడి ఇంకొక పది మందిని సాయం చేసేది విధానం నీలో చచ్చిపోయింది బతికి ఉంది పది మందికి సాయం చేయాలి పది మందిని ముందుకు నడిపేయాలని విధానం ఇంకా బతికి ఉంది భారతదేశం హిందూ ఇజంలో అంటే ఒక్కటే వాళ్ళి మారువాడి వాళ్ళు అట్లాగే ఇంకొకటి నువ్వు తరిమేస్తున్నావు తరిమేస్తున్నావు అంటావు బంగ్లాదేశ్ నుంచి పాకిస్తాన్ నుంచి ఎంతో మంది దుండగులు ఇంకా సర్టిఫికేట్లు లేకుండా ఎంతో మంది దుండగులు ఉండారా వాళ్ళ మీద చర్యలు తీసుకో వాళ్ళ మీద ఫోకస్ పెట్టి నువ్వు నీ బిజినెస్ ఇంకా పైకి రావచ్చు ఎంతెంతో స్మగ్లింగ్లు బయట నడుస్తున్నాయి బయటికి వెళ్తున్నాయి నీకు పావలాగా దొరికేది వంద రూపాయలకి దొరుకుతుంది అంటే వాళ్ళ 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 మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి వ్యాపారస్తులు కానీ వీళ్ళందరూ పోరాటం చేయాలి కానీ మారువాడి వాళ్ళ మీద పోరాటం చేయడం అనేది కాదు ఇప్పుడు ముఖ్యంగా మారవాడికి బీజేపీ పార్టీ తరఫున బండి సంజయ్ గారు కానీ రాజాసింగ్ గారు కానీ సపోర్ట్ చేస్తున్నారు ఈ రోజు హిందూ యుద్ధాన్ని కాపాడుతుంది కానీ కల్చర్ ని కాపాడుతుంది వాళ్ళు అటువంటి వాళ్ళని వెళ్ళిపోవడం అనేది తప్పు వాళ్ళు ఇక్కడ పన్నులు కడుతున్నారు ట్యాక్సులు కడుతున్నారు వాళ్ళు కూడా ఇక్కడ సమాజంలో బతుకుతున్నారు అలా తప్పది ఇక్కడ ఎవరైతే తప్పు చేస్తారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు ఎంత వరకు కరెక్ట్ అంటారు రాజకీయ నాయకులు కర్తగా మాట్లాడారు ఈ ఒక్క విషయం మిగతా విషయంలో కొద్దిగా కుల రాజకీయాలు అన్ని చేసే రాజకీయం వాళ్ళు ఈ విషయంలో మాత్రం కర్తగా మాట్లాడారు సమాచారం కూడా చక్కగా ఇచ్చారు సేమ్ అదే సిచ్యువేషన్ రాజ ఆంధ్ర రాష్ట్రాలు దక్షిణ భారతదేశం అంటేనే ఒక మచ్చ ఉండేది కుల రాజకీయ మచ్చ ఆ మచ్చ తగ్గింది హైదరాబాద్ లో కనపడదయ్యా అది నేను కాళ్ళ చెప్పగలను రాజకీయం కుల రాజకీయం అనే పిచ్చి హైదరాబాద్ లో కనపడదు కానీ ఇప్పుడు ఈ దీనివల్ల మళ్ళీ అది పెరిగే అవకాశం ఉంటుంది ఆ బీజేపీ వాళ్ళు మాట్లాడాలి ప్లస్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా పూర్తి సమాచారం తెలుసుకుని వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి తప్ప వాళ్ళ బంధుకు పిలిపినిచ్చారని బంధు చేస్తే గనక అనేది ఇప్పుడు ఒకవేళ కూడా ఇక్కడ హైదరాబాద్ నుంచి గానీ తెలంగాణ పరిసర ప్రాంతాలు ఆంధ్రప్రదేశ్ లో ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళ ప్రాంతాల కంటే గుజరాత్ రాజస్థాన్ మహారాష్ట్ర వెళ్ళిపోతే ఒక రకంగా మార్కెట్స్ అన్ని కూడా పడిపోయే అవకాశం ఉందంటారా చాలా ఇప్పుడు సగానికి సగం ఆన్లైన్ అయింది పెట్టిన చిన్న చిన్న షాప్ కూడా ఆన్లైన్ అవ్వటం వల్ల చాలా నష్టపోతున్నారు ఇంకా వాళ్ళు వెళ్ళిపోయారంటే ఇంకా చాలా నష్టాలు మనకే కనపడతాయి సామాన్యుడికి కనపడతాయి వాళ్ళు ఉన్న భయంతో అయినా కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు రేట్లు కంట్రోల్ అనేవి ఉండయి లేకపోతే ఇంకా అబ్బో పావలాదాన్ని దాన్ని ముప్పోలో మా బాబాయ్ అంటే ఇక్కడ ఉన్న స్థానికులు ఏం చెప్తున్నారు మనకి ఆపర్చునిటీస్ లేకుండా మనల్ని ఎదకునివ్వకుండా వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చి మన మీద పడి ఈ రోజు సంపాదించుకున్నారని చెప్పి మాట్లాడుతున్నారు మీరేం చెప్తారు దానికి చాలా రాంగ్ అన్నది నువ్వు సాయం చేయి నువ్వు ఇప్పుడు పది రూపాయలు వస్తున్నాయి ఇంకో తొమ్మిది రూపాయలు ఇచ్చి తమ్ముడి చేత పెట్టి నువ్వు అదే బిజినెస్ చేయి నువ్వు అట్లా చేయట్లేదు కదా మీ తమ్ముడు ఏం చేస్తున్నావు అమెరికా పంపిస్తున్నావు లేదా లండన్ పంపిస్తున్నావు వాళ్ళు అట్లా చేయట్లా అరే బాగుంది ఈ నేల మీద బాగుంది షాప్ పెట్టుకున్నాడు బతకగలుగుడు అది అక్కడ వాడిని కూడా తీసుకొచ్చేసి ఇంకో పది మందికి వాళ్ళు ఉపాధి కలిగిస్తున్నారు వాళ్ళు ఇక్కడ ఉన్నా గానీ నీకే ట్యాక్స్ కడుతున్నారు కదా బయట కడుతున్నారా గుజరాత్ కి నీకే ట్యాక్స్ కడుతున్నారు నీ గవర్నమెంట్ కే సాయం చేస్తున్నారు నీతో కలయికగా ఉంటున్నారు ముందుకు వెళ్తున్నారు వాళ్ళు అన్నా చాలా రాంగ్ అన్న మన హైదరాబాద్ కల్చర్ అంటేనే కలయిక కులమత భేదం లేకుండా ఉన్న కలయిక హైదరాబాద్ ఆ మచ్చ వచ్చే పరిస్థితి కనపడుతుంది అది రాకుండా చేయాలి గవర్నమెంట్ చర్యలు తీసుకోవాలి ప్లస్ అట్లాగే మన దళితులు కూడా ఆ ఒక్కడి మీద చర్య తీసుకోవాలి కానీ దళితుల కంటే ఒక పేరు ఉంది హైదరాబాద్ ఆ పేరు అనేది చెడగొట్టుకోమాకండి ప్లస్ మన కామిటీ వాళ్ళకి కానీ మన వ్యాపారస్తులకు కానీ బిజినెస్ మ్యాన్లకు కానీ బయట నుంచి చాలా మంది వస్తున్నారు కలయిక అనేది ఉండాలి ఆ కలయిక అనేది దీని వల్ల పోకూడదని నేను ఆశిస్తున్నాను